కే రవిశంకర్ వెరీ వెరీ ఫర్మ్ ఆన్ ఇన్వెస్టిగేటింగ్ అండ్ కర్బింగ్ ది కర్బింగ్ ది ఎన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇన్ వైజాగ్ సిటీ యాజ్ వెల్ ఆన్ ఆంధ్రప్రదేశ్ మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అంతా తీసుకుంటే మీకు తెలిసిపోతుంది చాలా గట్టిగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని గవర్నమెంట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసిందో వాళ్ళ सहाय तरवा लोकल पुलिस नारटिग कंट्रोल ब्यूरो वील सहाय तो एकर्स एंड थौज एक कलवेशन विच आंध्र प्रदेश एरिया इन दूर एजेंसी एरिया आल बीन क्लियर्ड ऑफ अंडी पिक्चर्स पिकचर्स हलो बीन टेकन अंड ्युमेंटरी दैटक्ट दट बिफोर आफ्टर पिचर्स वेन द आपरेशन वाज स्टार्टेड वाट वाज వాట్ వాస్ ద ఏరియా విచ్ విచ్జ్ అండర్ కల్టివేషన్ ఆఫ్ గాంజా అండ్ మా ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ గంజా ఎంత ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా శాటిలైట్ ఇమేజ్ బై ఇండిపెండెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏజెన్సీ ద్వారా డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నామండి సో ఇప్పుడు నిన్న కూడా ఏదైతే గాంజా టూ హండ్రెడ్ అండ్ టెన్ కేజీస్ గాంజా ఏదైతే సీజ్ చేసినామో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా అంటే మల్కాన్గిరి ఆ డెన్స్ ఫారెస్ట్ ఏరియాస్ ఆఫ్ ఒరిస్సా బార్డరింగ్ ఒరిస్సా అక్కడ నుంచి ఇదంతా కూడా రావడం జరుగుతుంది ఎందుకంటే పట్టుకున్న వ్యక్తులే చెప్తున్నారు పట్టుకున్న నిందితులే వాళ్ళే చెప్తున్నారు దే ఆర్ కన్ఫెషన్ దే ఆర్ టెలింగ్ దట్ ఇట్ దే ఆర్ ఫ్రమ్ దే ఆర్ కమింగ్ ఫ్రమ్ కోరాపూట్ ఆర్ మల్కాన్గిరి ఆర్ జైపూర్ డిస్ట్రిక్ట్ సో ఈ విధంగా అక్కడ నుంచి వస్తుంది అది కూడా వైజాగ్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ నుంచి ట్రాన్సిట్ సులభంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకున్నారు ఎందుకంటే ట్రైన్ కనెక్షన్ బస్ కనెక్షన్ అంతా కూడా ఇక్కడ నుంచి ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకొని ఈ గాంజా స్మగ్లర్స్ అందరు కూడా వాళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది సో ఈ విధంగా వైజాగ్ సిటీ ఈజ్ అదర్వైజ్ అ వెరీ సేఫ్ సిటీ ఇక్కడ గాంజా కన్జంప్షన్ కానీ గాంజా ఏదో ఆర్గనైజ్డ్ రూ క్రైమ్ రూపంలో వైజాగ్ సిటీలో జరుగుతున్నట్టు లేదు అది కాకుండా సింథెటిక్ డ్రగ్స్ అయితే అసలు లాస్ట్ టూ ఇయర్స్లో వీ హవ్ కమ్ డౌన్ వెరీ హెవీలీ వీ ఆర్ వెరీ స్ట్రిక్ట్లీ మానిటరింగ్ ది పబ్స్ అండ్ దే లైసెన్సెస్ ఆర్ ఆల్సో చెకింగ్ దెమ్ ఇన్ ద ఇన్ ద ఆడ్ అవర్స్ అండ్ వెదర్ ద కండిషన్స్ ఆర్ బీయింగ్ ఫుల్ఫిల్డ్ ఆర్ ఆల్సో టేకింగ్ శాంపుల్స్ ఆఫ్ వాట్ ఎవర్ ఇస్ బీయింగ్ బీయింగ్ సర్వ్డ్ దేర్ అండ్ థింగ్స్ లైక్ దాట్ సో ఆ విధంగా గట్టి నిఘా ఉంటుంది ద లైక్లీ ప్లేసెస్ వేర్ డ్రగ్స్ క్యాన్ బీ యూస్డ్ అదేవిధంగా స్కూల్స్ కాలేజెస్లో కూడా గట్టిగా నిఘా పెట్టుతున్నాము ఆ వార్డెన్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము అది కాకుండా సర్ప్రైజ్ చెక్స్ ఆర్ ఆల్సో బీయింగ్ క్యారీడ్ అవుట్ అండ్ సమ్ ఆఫ్ ద స్టూడెంట్స్ హూ ఆర్ ఫౌండ్ కన్సూమింగ్ గాంజా వీ రిసీవ్డ్ ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ ది వార్డెన్స్ యాజ్ వెల్ ఆస్ ది కాలేజెస్ వాళ్ళందరినీ కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరిగింది నిన్న జరిగిన టూ హండ్రెడ్ టెన్ కేజీ గాంజా సీజన్లో ఆ ఇల్లు అంతా కూడా స్వాధీనం చేయడం జరిగింది అండర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ ఎన్డిపిఎస్ యాక్ట్ ఆ ఎన్డిపిఎస్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారంగా ఇల్లు కూడా ఏ ఇంట్లో అయితే వాళ్ళు స్టోర్స్ చేసుకున్నారో ఆ రెండు ఇల్లు కూడా ఒకటి అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ఉన్న ట్రాన్జిట్ హోమ్గా ఏదైతే యూజ్ చేసుకున్నారో ఆ ఇల్లు తర్వాత మన దగ్గర గోపాల్పట్నంలో అక్కడ ఉన్న ఇల్లు కూడా రెండు ఇల్లు కూడా స్వాధీనం చేయడం కూడా జరిగింది సో ఈ విధంగా ఎన్డిపిఎస్ మీద గట్టి నిఘా పెట్టుకొని గట్టిగా మేము దా దాని మీద పడుతున్నాము సో ఏదైతే ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ వెళ్ళి అక్కడ అడ్డంగా వచ్చారు అది అది అవాస్తవం అంటే దాన్ని డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు వాళ్ళు రాసింది వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ కోసం రాసుకున్నారు టెక్నికల్ సీజర్ దాని కోసం వాళ్ళు రాసుకున్నారు కానీ మీరు ఈ విషయం సిబిఐ ఆఫీషియల్స్ని కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు ఇది మా దగ్గర దగ్గర నుంచి సో దట్ ఇంటర్ప్రిటేషన్ దట్ ఇట్ ఇస్ డెలివరేట్ ఎఫర్ట్ బై ది గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ ది ఇన్వెస్టిగేషన్ ఆఫ్ దిస్ ఇస్ నాట్ కరెక్ట్ ఓకే వాళ్ళు దాన్ని టెక్నికల్ గా వాడుకున్నారు యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి ఇప్పుడు ఆర్ ఆల్ వి ఆర్ ఆల్ ఆన్ డెప్యుటేషన్ టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండ్ వీ హ్యావ్ నో పొలిటికల్ వట్ యు కాల్ ప్రెషర్ ఆర్ ఎనీ ఎనీ లీనింగ్స్ ఆర్ సంథింగ్ లైక్ దాట్ వాళ్ళు మమ్మల్ని పిలిపిచ్చారు కాబట్టి ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోర్ట్లో హీ కాల్డర్ హీ కాల్డర్స్ అండ్ ఈ రిక్వెస్టెడ్ టు సెండ్ ద డాగ్ స్క్వాడ్ ఫార్ ఫైండింగ్ అవుట్ స్నిఫింగ్ చేసుకొని అది

మన దగ్గర నుంచి వాళ్ళే కస్టమ్స్ చేసి నేనే చెప్తున్నాను కదా నా దగ్గర ఫోన్ కాల్ రికార్డ్ ఉంది కదా సో దే హ్యావ్ ఓన్లీ కాల్డ్ వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు లేకపోతే మాకు తెలిసేదే కాదు యాక్చువల్లీ అక్కడ మా పరిధి కూడా కాదు ఎందుకంటే దట్ ఈస్ అ ప్రైవేట్ పోర్ట్ జేఎన్ బక్షి ఒండ్ ప్రైవేట్ పోర్ట్ కాబట్టి అక్కడ వెళ్ళేది వెళ్ళేది కాదు మా మా డూరిస్ కూడా కాదు అక్కడ అంటిల్ అన్లెస్ దే కాల్ సో అక్కడ కస్టమ్స్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడ్లో యాజ్ యూ ఎంటర్ ఇన్ సైడ్ సో కస్టమ్స్ సూపరింటెండెంట్ అస్ ఫార్ కాల్డర్స్ ఫర్దర్ ఫర్ ద రిక్వెస్టెడ్ ఫర్ ద డా డాగ్ స్క్వాడ్ అండి ఆ డాగ్ స్క్వాడ్ ఇక్కడ నుంచి డిఎస్పీ ఏఆర్లో ఉంటారు కదా ఆమ్ రిజర్వ్లో వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించి దే ట్రై టు స్నిఫ్ అవుట్ వెదర్ అక్కడ డ్రగ్స్ ఉందా లేదా అని చెప్పేసి కంటైనర్ దగ్గరికి అంత అంతవరకే కానీ దాని తర్వాత ఏమీ లేదు కస్టమ్స్ సారీ సిబిఐ డిఎస్పి గారు అన్నారు మాకు అవసరం లేదు ఇది దీని వల్ల ఎందుకంటే కన్ఫర్మేటరీ టెస్ట్ కావాలని చెప్పాలని చెప్పేసి ఇది మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ CFSL ఉంది వాళ్ళు సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ అక్కడ పంపించుకొని చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము వెనక వచ్చేసి ధన్యవాదాలు మెన్షన్ చేశారు స్థానిక అధికారులు స్థానిక రిప్రజెంటేటివ్స్ రావడం ఉండలే అలసమయింది అని చెప్పి అది నిజంగా అక్యూస్ చేసినట్టే అది ఆఫీషియల్స్ లో కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాము మీరు కూడా మాట్లాడండి మీరు కూడా మాట్లాడి అనుకోవచ్చు వాళ్ళు చెప్తారు మీకు సమాధానం వాట్ ఇస్ ఇట్ అని చెప్పేసి మేము కూడా మాట్లాడుకున్నాం వాళ్ళు వాళ్ళ ఏమంటారు అక్కడ వీడియోగ్రఫీ ఏదైతే చేస్తున్నారు చేస్తున్నప్పుడు అదే టైంకు ఏదైతే అదే టైంకు అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడు తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు దట్ జేఎన్ బక్షి వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకి అక్కడ వచ్చారు వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట దానికోసం వాళ్ళు రాసుకున్నారు బికాస్ దే హ్యావ్ టు ఎక్స్ప్లెయిన్ ది ప్రాసెస్ ఆఫ్ వీడియోగ్రఫీ ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు కానీ దట్ ఈస్ అ టెక్నికల్ దిస్ థింగ్ ఫార్ ద సీజర్ సీజర్ ప్రొసీజర్ కండి ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు కానీ వేరే ఏమి లేదు ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు మీరు కూడా వాళ్ళకు ఫోన్లో చేసేసి అడగండి వాళ్ళు అదే వాళ్ళు మీకు చెప్తారు సమాధానం ఓకే అది కాకుండా అది అది కాకుండా ఇక్కడ పొలిటికల్గా కానీ ఏం లేదు వీఆర్ ఆల్ ఆన్ డెప్యుటేషన్ టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సో వీఆర్ ఆన్సరబుల్ టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండ్ అంతవరకే కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ ఇక్కడ తర్వాత ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఎవరు ఇట్లాంటి అది ఇదని ఏమి మాట్లాడకూడదండి ఎందుకంటే ఇట్ ఈస్ ఆర్ ఆల్ అండర్ ఎలక్షన్ కోడ్ అండి ఆర్ ఆన్సరబుల్ టు ద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సో వీ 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 ఆ వన్స్ అగైన్ రిక్వెస్ట్ ఎవ్రీబడీ ప్రెస్ మీడియా పొలిటికల్ ఎవ్రీబడి నాట్ టు లీక్ ఎనీథింగ్ టు ద మీడియా విదౌట్ వెరిఫైయింగ్ ది ఫ్యాక్ట్స్ అండి ఇట్ అన్నెసెసరీ సిబిఐ సిబిఐ అదంతా నేను ఇప్పుడు మాట్లాడకూడదు మాట్లాడకూడదు బికాస్ మ్యాటర్ ఇస్ అండర్ ఇన్వెస్టిగేషన్ కాబట్టి దొంగ దొరికారండి వాళ్ళ చుట్టాలే తర్వాత మాట్లాడుతున్నాను